వీరయ అవతారం వీరా బ్రహ్మయ అవతారం, వీరనారాయణ అవతారం. వీరయ అవతారం, వీర బ్రహ్మయ అవతారం, వీర నారాయణ అవతారం. వైకుంఠంబున వాంఛన బదలి భూభారంబున బాపుట కొరకై, వైకుంఠంబున వాంఛన బదలి భూభారంబున బాపుట కొరకై రాజయోగమే రమ్యంబగునని, రాజయోగమే రమ్యంబగునని తలచెద వీరా బ్రహ్మము నేనే, తలచెద వీరా బ్రహ్మము నేనే. వీరయ అవతారం వీరా బ్రహ్మయ అవతారం వీర నారాయణ అవతారం. కృతయుగంబున నరహరి నేనే, త్రేతాయుగమున రాముడు నేనే. కృతయుగంబున నరహరి నేనే, త్రేతాయుగమున రాముడు నేనే, ద్వాపరయుగమున కృష్ణుడు నేనే, ద్వాపరయుగమున కృష్ణుడు నేనే, కలియుగంబున బ్రహ్మము నేనే, కలియుగంబున బ్రహ్మము నేనే. వీరయ అవతారం వీర బ్రహ్మయ అవతారం వీర నారాయణ అవతారం. దేవి గోవిందో.
స్వామి,
ఆ దేవదేవుని పూజ ముగిసినద దేవి.
స్వామి, స్వామి వారిని బోధించి ఇప్పుడే ఆర్తిస్తుని స్వామి. ఇదిగో స్వామి, తీర్థ ప్రశయం గైకొనుడు స్వామి.
మనోవాంఛ సిద్ధిరస్తు దేవి గోవిందు.
స్వామి,
ఆ యోగి జన హృదయాకార విహార రాజహంసుని ఆ భక్తజన దీక్ష పథకంతోనని శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని నమ్మి సేవించు వారలకు ముక్తి కరతల మలకవైందు. నీవంతయు ధన్యురాలు దేవి గోవిందు.
అవును స్వామి. స్వామి, శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ని పూజా సమయమున నీ ఆశీర్వాద శక్తి నాపై కలిగిన ముక్తికి కొరత ఏమన్నా స్వామి?
అవును కదా దేవి.
స్వామి, నా దక్క సందేహం కలదు, ప్రభుల వారి సెలవిన అడగదు కదా స్వామి.
దేవి గోవిందు, ఏమిటా సందేహము? శీఘ్రముగా తెలుపము దేవి.
స్వామి, 84 లక్ష జీవరాశులలో ఈ మానవ లభించుట దుర్లభము కదా.
అవును కదా దేవి.
ఒక్కవేళ లభించినప్పటికీ ఆ బ్రహ్మపది పొందవలన తనలా సాధించవలన తెలుపండి స్వామి.
దేవి గోవిందు, అలాగనే తెలుపుతున్నాను. నిర్మల చిత్రాలు వినుము దేవి.
అలాగే తెలుపండి స్వామి.
దేవి గోవిందు, అంతా బ్రహ్మమేగా ఈ జగమంతా తానే బ్రహ్మమేగా. ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా. తనలో తత్వము తెలియా తానే బ్రహ్మము మౌను. తనలో తత్వము తెలియా తానే బ్రహ్మము మౌను. నిన్ను నీవు తలచి, నిన్ను నీవు తలచి, మేలు లాయము కన్నా, మేలు లాయము కన్నా అంత బ్రహ్మమేగా. ఈ జగమంతా తానే బ్రహ్మమేగా. ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా. తానే బ్రహ్మము కనుమో నేనే బ్రహ్మము తానే బ్రహ్మము కనుమో, నేనే బ్రహ్మము వినుము. అంశోకమైనట్టి విశ్వ సృష్టి కెల్ల, విశ్వ సృష్టి కెల్ల అంత బ్రహ్మమేగా. ఈ జగమంతా తానే బ్రహ్మమేగా. ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా. దేవి గోవిందు, వింటున్నావు కదా దేవి?
స్వామి, అలాగే తెలపండి స్వామి.
కారణం వైరట్టి రూపనామములను, కారణం వైరట్టి రూపనామములను, జ్ఞానాగ్ని చేతను, జ్ఞానాగ్ని చేతను కాల్చి భస్మము చేయ, కాల్చి భస్మము చేయ అంత బ్రహ్మమేగా. ఈ జగమంతా తానే బ్రహ్మమేగా. ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా. అఖిలాండ మంతటను అంటి అంటగాయున్న, అఖిలాండ మంతటను అంటి అంటగాయున్న ఆధారమైనట్టి, ఆధారమైనట్టి తారకంబును కన్న, తారకంబును కన్న అంత బ్రహ్మమేగా. ఈ జగమంతా తానే బ్రహ్మమేగా. ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా. వింటున్నావా దేవి గోవిందు?
అలాగే తెలపండి స్వామి.
మాయా దేహములోన మధ్యరంగమున, మాయా దేహములోన మధ్య రంగమునందు జనన మరణము లేని, జనన మరణము లేని జ్యోతి రూపుని కన్నా, జ్యోతి రూపుని కన్నా అంతా బ్రహ్మమేగా. ఈ జగమంతా తానే బ్రహ్మమేగా, ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా. వింటున్నా దేవి గోవిందు?
అలాగే స్వామి.
పంచభూతములందు ఆత్మస్వరూపమై, పంచభూతములందు ఆత్మస్వరూపమై, పంచాక్షరి మంత్ర, పంచాక్షరి మంత్ర పరమార్థమును పరమార్థమును కన్నా అంత బ్రహ్మమేగా. ఈ జగమంతా తానే బ్రహ్మమేగా, ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా. యోగములకు మేటి రాజయోగమే మిన్న, యోగములకు మేటి రాజయోగమే మిన్న, బాహ్య విద్యను బాసి, బాహ్య విద్యను బాసి, బ్రహ్మ విద్యను కన్నా, బ్రహ్మ విద్యను కన్నా అంత బ్రహ్మమేగా. ఈ జగమంతా తానే బ్రహ్మమేగా, ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా. వింటున్నావా దేవి గోవిందు? ధరణిలో నన్నూరు దాస మహబూబు నేలు, ధరణిలో నన్నూరు దాస మహబూబు నేలు, ధరణి భారము బాపే, ధరణి భారము బాపే, దేవాదేవుని కన్నా, దేవాదేవుని కన్నా అంత బ్రహ్మమేగా. ఈ జగమంతా బ్రహ్మమేగా.
తక్కువ పెట్టు, తక్కువ.
ఈ జగమంతా బ్రహ్మమేగా. ఈ జగమంతా
స్వామి, మీ వేదామృత గానమిని నా మనసెంతో ఆనంద పరవశమైనది స్వామి.
గౌరవనీయులు మా అన్న లాంటి వారు, మరి మాకు ఇక్కడ చాలా కాలం నుంచి పరిచయము కాబట్టి ఇక్కడ పూలమాల ధరించి ఉన్నారు. అదేవిధంగానే హెడ్ మాస్టరు బెంగళూరు వాస్తవ్యులు, మరి ఇక్కడ కైవారం పక్కన కొంగనపల్లి వాస్తవ్యులు రామయ్య సార్ గారు, హెడ్ మాస్టర్ ఆయన గారు. ఎక్కడ మాకు డ్రామా ఉన్నదంటే అక్కడికి వచ్చి మరి మా పేద కళాకారులకు ఎంత అభిమానిస్తాడో ఆయన వరకు, ఆయన ఏమి అభిమానిస్తాడో ఏమో మా వరకు తెలుసు. కానీ ప్రతి ఒక్క డ్రామా ఎక్కడున్నా కానీ, ఒక హరిశ్చంద్ర కానీ, లేక ఒక భక్త ప్రహ్లాద కానీ.